అందరికీ నమస్కారం. నా పేరు భాస్కర్. అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడు 22 తారీఖు బతుకమ్మ, దుర్గామాత నవరాత్రులు చాలా అయినాయి. 22 తారీఖు చాలా అవుతున్నాయి. ఇవి 11 రోజులు ఉంటాయి. నియమిష్టంతో మనం పూజిస్తాం మన దుర్గామాతని. ఏంటంటే మనము విగ్రహాన్ని కొనుక్కొచ్చి మన ఊర్లో ప్రతిష్ఠిస్తాం మంచిగా. పూజలు అందరూ మన గ్రామ ప్రజలు అందరూ కలిసి మనము ఎంతో నీటంగా పూజిస్తాం మన దుర్గామాతని. మంచిగా చేసి మన ఆరోగ్యంగా ఉండాలని, అందరూ మన ఊరు బాగుండాలని అందరం కలిసి మన దేవుణ్ణి ఎంతో చేసుకుంటాం. ఇది నవరాత్రులు. ఈ నవరాత్రుల్లో మనం నియమిష్టగా ఉండి మన దుర్గామాతని ఇంకా మంచిగా మనం పూజించి మన పిల్ల పాపలు సంతోషంగా ఉండాలని ఈ ఆచరణ మనకు ఉంటుంది. ఎప్పుడూ మనకు వస్తుంది. దుర్గామాత చల్లగా ఉంచి, మన పిల్ల పాప చల్లగా ఉంచి, సంతోషంగా ఇంకా సుఖశాంతులు మాకు ఇచ్చి ఈ అన్ని మంచిగా ఉండాలని కోరుతూ మీ జాడి.